అందరికీ నమస్కారం friends, welcome to Tech Boy Telugu YouTube channel. అయితే ఆసరా పెన్షన్ కోసం ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ చిన్న రిక్వెస్ట్ పాటించండి. అయితే ఇంతవరకు ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో, కొత్తదైనా పాతదైనా తీసుకోకపోతే ఒకసారి లైక్ చేయండి. అండ్ డెఫినెట్గా తీసుకున్నట్టయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. ఒకసారి మీకు ప్రూఫ్ చెప్తాను. అండ్ అదేవిధంగా దీనిపైన ఒక వార్త అయితే చూద్దాము. జనవరి నెల ఆసరా పెన్షన్ అందలేదని, ఫిబ్రవరి కూడా వస్తుందన్న గ్యారంటీ లేదంటూ శుక్రవారం నారాయణపేట జిల్లాలో బాజాపూర్ గ్రామంలో పెన్షన్దారులు రోడ్డుపై నిరసన తెలిపారు. అయితే ప్రభుత్వం ఆలస్యంగా ఇవ్వడం, పోస్టాఫీసులో బీపీఎంను తొలగించడం వంటి సమస్యతో పింఛన్లు అందడం లేదని నిరసన వ్యక్తం చేశారు. అయితే స్థానిక గ్రామ పంచాయతీ భవనం ఎదుట మహబూబ్ నగర్ హైదరాబాద్ యాదగిరి ప్రధాన రహదారిపై పెన్షన్దారులు బైఠాయించారు. దీంతో గంట పాటు వాహనాలు నిలిచిపోయాయి. అయితే అక్కడ అధికారులకు సమాచారం ఇచ్చాక పెన్షన్లు అందిస్తామని పోస్టల్ అధికారులు హామీ ఇవ్వడంతో పెన్షన్దారులు నిరసన విరమించారు. అయితే మొత్తానికి ఈ ఆసరా పెన్షన్కు ఒకసారి చూసుకోవచ్చు. కాంగ్రెస్ గవర్నమెంట్ చేయూత పెన్షన్ నాలుగు వేల పదహారు ప్రతి నెల డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇస్తానన్నారు. ఇంతవరకు బ్యాంకులో డబ్బు జమ కాలేదు, చాలా ఇబ్బందిగా ఉందనేసి దయచేసి ఇవ్వగలరనేసి కామెంట్ సెక్షన్లో తెలియడం జరిగింది. అయితే మొత్తానికి ఈ డబ్బులు మాత్రము పాత పద్ధతిలోనే ఫిబ్రవరి నెలలో జనవరివి అండ్ అదేవిధంగా డిసెంబర్వి కూడా పడకపోతే కలిపి ఇస్తామన్నట్టు జీవో అయితే విడుదలైనట్టు తెలుస్తుంది. అయితే మనం కొన్ని వార్తలు కూడా చూసుకున్నాము. అయితే మొత్తానికి ఆసరా పెన్షన్కి సంబంధించి రిక్వెస్ట్ ఏంటంటే పడకపోతే మాత్రము లైక్ అయితే చేయండి, కొత్తదైనా పాతదైనా. అండ్ కొత్తది కానీ పాతది కానీ పడితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మొత్తానికి మనకు ఈ ఫిబ్రవరి పదిహేను తారీఖు లోపులు మనకు ఈ డబ్బులు అయితే పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి పాత పద్ధతిలోనే. కొత్త పద్ధతి అనేది అంటే నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు దివ్యాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో నాలుగు వేల పదహారు వృద్ధాప్య పెన్షన్ మార్చి నెల నుండి ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. దీనిపైన కీలక సమావేశం అయితే జరగనుంది ప్రభుత్వంలో. సో అక్కడ నుంచి వచ్చిన వార్తలన్నీ ప్రతిసారి మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్లో షేర్ చేయండి. అండ్ డెఫినెట్గా ఫిబ్రవరి పదిహేను లోపు ఈ పాత పెన్షనే వస్తుంది, సో గుర్తుంచుకోండి. Thanks for watching. And రాగానే నేను అప్డేట్స్ అయితే ఇస్తాను. మన సబ్స్క్రైబర్స్లో కూడా చెప్పారనమాట, ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు ప్రూఫ్. మేడం మాది హైదరాబాదు, మాకు టుడే మా బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ పడింది, ఓల్డ్ పెన్షన్ రెండు వేల పదహారు. సో అంటే పాత పెన్షనే ఇస్తారనేసి చెప్తున్నాను అందుకోసమని. సో డెఫినెట్గా మీ దాంట్లో వస్తే చెప్పండి కామెంట్ సెక్షన్లో, ఒకరు రాకపోతే లైక్ అయితే చేయండి. సో thanks for watching, జై హింద్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ ఏం చేయండి.